ఆ వేణుగోపాల స్వామి ఆయనతోటి ఈయన రాస్తా ఉంటే ఆయన పలికించాడని చెప్పి మనం భావించాలి. నిరంతరం ఆయన సమక్షంలో రాస్తూ మరి పుంకాలు పుంకాలుగా చివరికి ఆయన రాసిన తాళపత్ర గ్రంథాలు కూడా చాలా వరకు మరి మద్రాసులో ఎవరికో ఈ ప్రచురణార్థం ఇవ్వటం జరిగిందని చెప్పి తెలిసింది. చివరి దినాల్లో కూడా ఆ వేణుగోపాల స్వామి కోసం ఆ వేణుగోపాల స్వామి మీద రాసిన కవితల్ని ప్రచురించేందుకు వారు మద్రాసు వెళ్ళి వచ్చిన తర్వాత మరణించడం, మరి వారే ఇక్కడ మరి సమాధై ఆ కృష్ణ భగవానుడి దగ్గర మరి చేరుకోవడం, ప్రతి సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి వారి ఆరాధన ఉత్సవాల్ని ఇక్కడ పండుగ తిరునాళ్ళుగా జరుపుకోవడం అనేది ఆనవాయితీ. పద్దెనిమిదవ శతాబ్దం అంటే సుమారు రెండు వందల ఇరవై సంవత్సరాలు పైబడి వారు ధర్మవరంలో మీ అందరి ఆదరాభిమానాలను అందుకున్న వ్యక్తి, మీ అందరి సేవల్ని పూజల్ని అందుకున్న వ్యక్తి సుబ్బయ్య తాత. రాను రాను మరి సినిమాలు అయితే సెల్ ఫోన్ల ప్రభావం పెరిగిపోయిన తర్వాత ఈ ఉత్సవానికి అంత ప్రాధాన్యత తగ్గిపోయిందేమో అని అనిపిస్తూ ఉంది. ఒకప్పుడు సుబ్బయ్య తాత తిరునాళ్ళంటే ధర్మవరం అంతా కూడా ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉండేవాడు. ఏది ఏమైనప్పటికీ ఒక మహానుభావుణ్ణి జన్మనిచ్చిన గ్రామం ధర్మవరం. అంత గొప్ప వ్యక్తిని మీ గ్రామవాసిగా కన్నా మీ గ్రామ చరిత్ర ధన్యమైపోయింది.
నిరంతరం ఆయన ధ్యానంలో కూర్చుంటూ ఆ కృష్ణ భగవానుడిని వేడుకుంటూ మరి ఆయన రాసిన కవితల్ని ఎక్కడో కూడా ఇంకా నిక్షిప్తమయ్యే ఉంటాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, డెబ్బై డెబ్బై ఐదు, డెబ్బై ఏడులోనే మా ఇంటికి ఒక సుమారుగా ఒక పది గ్రంథాలు ఈ సైజు తీసుకొని వచ్చి ఇచ్చారు. ఆ రోజు ఎవరైతే వాటిని ముద్రించారో వారు ఆ రోజు మా నాన్న శాసనసభ్యులుగా ఉన్నారు. కాబట్టి ఎవరి దగ్గరైనా గ్రంథాలు ఉంటే వాటిని తీసుకొని వస్తే మళ్ళీ పునర్ముద్రించే కార్యక్రమాన్ని చేపడదాము. దయచేసి ఎవరి దగ్గరైనా సుబ్బయ్య తాత గ్రంథాలు ఉంటే వాటిని బయటికి తీసుకురావాల్సిందిగా సభాముఖంగా కోరుకుంటా ఉన్నాను. మరి పల్నాడుకి ఒక గొప్ప చరిత్ర ఉంది. పదమూడవ శతాబ్దం నుంచి ఈ ప్రాంతంలో అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులు వెలిసిన వీరభూమి మన పల్నాడు. నీతి నిజాయితీకి మరి కట్టుబడి ఉండే ఈ పల్నాడు ఈరోజు ఒకప్పుడు స్టాంప్ పేపర్లు ఉండేవి కాదు. మన ఆస్తులు అమ్ముకుంటే ఒక తెల్ల కాగితం మీద రాసి దాన్ని గౌరవించిన చరిత్ర మరి పల్నాడు ప్రజలు. అంతటి నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన వ్యక్తులు పల్నాడు వాసులు. గడిచిన ఎన్నికల్లో మీ అందరి ఆదర ఆదరాభిమానాలు, ప్రేమాభిమానాలతోటి జిల్లాలో అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు. మీరిచ్చిన ఉత్సాహం, మీరిచ్చిన గెలుపుకి ఖచ్చితంగా న్యాయం చేస్తాను. ఈ ప్రాంత అభివృద్ధికి నేను, తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ గత పాలకుల ధనదాహానికి ఆగిపోయిన లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ ధర్మవరం వాసులకు తెలియజేస్తాను.
వరికపూడిసెల ప్రాజెక్టు రెండవ దశ కూడా పూర్తయితే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మంచినీటి సదుపాయం కల్పించాలనే ధ్యేయంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మహానీయుడు, ఒక మహానుభావుడు, మరి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ ఇది. వారి నేతృత్వంలో వారి ఆలోచనల ప్రకారమే సామాజిక న్యాయం అనే ఒక కోణంతో వారు పార్టీని స్థాపించారు. ఆ దిశలోనే ఈ రోజుకి కూడా పార్టీ నడుస్తుంది. సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి కూడా న్యాయం చేయాలనే ఒక ఆలోచనతోటి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాను, ఏదైతే అరాచక శక్తులకు వ్యతిరేకంగా మీ అందరూ పోరాడి నన్ను ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిపించారో మీ ఆశల్ని వమ్ము చేయను. ఆ వేణుగోపాల స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను, ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసే ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలుసు తెలియజేస్తూ జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. మీరిచ్చిన స్ఫూర్తితోటి సేవ చేసి మీ రుణం తీర్చుకుంటానని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు సుబ్బయ్య తాతగారి చిత్తశతకం పుస్తకానికి తాత్పర్య వివరణ రచించినటువంటి డాక్టర్ నాగభైరవ.